హైదరాబాద్ నగరంలోని అలకనంద ఆసుపత్రిలో వెలుగు చూసిన కిడ్నీ రాకెట్ కేసును రాష్ట్ర ప్రభుత్వం సీఐడికి అప్పగించింది. ఈ మేరకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశాలు జారీ చేశారు. ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని మంత్రి ఆదేశించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేలా చర్యలు ఉండాలన్నారు. మరోవైపు ఈ కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. నిందితుల కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. ఈ వ్యవహారంలో ఆసుపత్రి చైర్మన్ సుమంత్, మరో వ్యక్తి గోపి సహా 8 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ అనుష, ఇటీవల సరూర్ నగర్, హైదరాబాద్ సరూర్ నగర్ లో బయటపడ్డటువంటి అలకనంద హాస్పిటల్లో జరుగుతున్న కిడ్నీ రాకెట్ కేసుకు సంబంధించి ప్రభుత్వం సీరియస్ గా టేకప్ చేసింది. ప్రధానంగా రాష్ట్రంలో ఎటువంటి భవిష్యత్తులో ఎటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేలా ఇందులో నిందితులకు కఠిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇటువంటి ఆలోచన రావాలంటేనే భయపడే విధంగా ఉండాలి అనేటటువంటి నిర్ణయానికి ప్రభుత్వం వచ్చింది. అందులో భాగంగానే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఉన్నతాధికారులకు ఈ కేసును సిఐడికి అప్పగించాలి అనేటటువంటి నిర్ణయానికి వచ్చారు. ప్రధానంగా ఇప్పటికే దాదాపు 8 మంది ఈ కిడ్నీ రాకెట్ సంబంధించినటువంటి కేసులో 8 మందిని ఇప్పటికే పట్టుకొని విచారిస్తున్నటువంటి పోలీసులు ప్రధానంగా ఇందులో ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి ఒంటరి మహిళలను, అదేవిధంగా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నటువంటి మహిళలను టార్గెట్ చేసుకొని ఇతర అటు తమిళనాడుకు చెందినటువంటి మహిళల కిడ్నీలను ఇటు కర్ణాటకకు చెందినటువంటి వారికి అమర్చేందుకు కూడా అవయవ మార్పిడికి సంబంధించి ప్రభుత్వం సీరియస్ గా వ్యవహరిస్తుంది అనేటటువంటి కోణంలో కూడా ప్రభుత్వం ఇప్పటికే ఒకవైపు పోలీసుల విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో మరోవైపు సిఐడి విచారణకు మంత్రి దామోదర్ రాజనరసింహ ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రధానంగా ఈ కేసులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని త్వరితగతిన పట్టుకొని పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో జరిగినటువంటి సిచ్యువేషన్ ను విచారణ జరిపి ఈ రాకెట్ తో భాగం పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయాలి. వారితో పాటుగానే దోషులకు చట్టపరంగా కఠిన శిక్షలు పడే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. ఈ కేసును ప్రభుత్వం కూడా సీరియస్ గా టేకప్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ అలకనంద హాస్పిటల్ కి కేవలం 6 నెలల వ్యవధిలోనే అనుమతులు వచ్చాయి. ఆ 6 నెలల వ్యవధిలోనే ఇటువంటి అవయవ మార్పిడి పరీక్షలు నిర్వహించడానికి ఎటువంటి అనుమతులు ఉన్నాయి. దాంతో పాటుగానే ఆ ఆపరేషన్లు చేసినటువంటి వైద్యులకు ఉన్నటువంటి అర్హతలు ఏంది, పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలనేటటువంటి అంశానికి సంబంధించి ఉన్నతాధికారులతో ఇప్పటికే ఈ కేసును సిఐడికి అప్పగించాలనేటటువంటి నిర్ణయానికి వచ్చింది. త్వరలో కూడా ఈ కేసును సిఐడికి అప్పగించేటటువంటి ప్రక్రియ జరగనుంది. Anusha.
Right Raju, thank you.